సుభా ఫోన్ చేసిందా? హాస్పిటల్ కూడా వాడు వచ్చాడని చెప్పింది.
పెద్ద ప్రాబ్లం అనుకుంటాను, మమ్మల్ని రమ్మంది.
ఓ గాడ్, ఏమైంది సుభా? మనం అనుకున్న దానికన్నా వాడు చాలా డేంజరస్. ప్రాణాలు కాపాడుకుని పారిపోయి రావడమే కష్టమైంది. అరవింద్, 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 ఏమైంది అరవింద్?
జీవితంలో ఏ వ్యక్తి అయినా ఎన్ని ఒడిదుడుగులు సంభవించినా ధైర్యంగా ఎదుర్కోవాలి అంటారు. పౌరులు కూడా వెన్ను చూపించకూడదంటారు. ఇవాళ వాడికి వెన్ను చూపి పారిపోయి రావడం పెద్ద పౌరుషం అనుకుంటున్నావు కదూ. మనల్ని ఆస్ట్రేలియాలో కొట్టారు, శ్రీలంకలో కొట్టారు, ఇప్పుడు మన దేశానికే వచ్చి కొడుతున్నారు. మన వాడికి వెన్ను చూపి పిరికి వాళ్ళ పారిపోయొచ్చాం.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు అరవింద్.
పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన దేశం అన్నావు కదా, ఇప్పుడు ఒక్కొక్క దేశంతోనూ చావు దెబ్బలు తింటున్నావు. దెబ్బకు దెబ్బ కొట్టాలి. వాడు ప్రాణాలతో ఈ దేశం దాటి పోకూడదు.
వద్దు అరవింద్, హీస్ టూ పవర్ఫుల్. వాణ్ణి ఎదిరించి మనం గెలవలేం.
అవును, గెలవలేము. ఇలా చేతులెత్తేయడానికి ఆ మ్యూజియంలో పురాతన వస్తువులతో పాటు పౌరుషాన్ని సమాధి చేశాం. దాన్ని బయటికి తీయాలి.
అరవింద్, ఇప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ముందు తెలుసుకోవాలి. రోషానికి పౌరుషానికి పోయి యుద్ధం చేశారే మన పక్క దేశంలో, గెలవగలిగారా? చచ్చిపోయారు.
పౌరుషానికి ద్రోహానికి తేడా తెలుసుకో. ఒకే ఒక్క దేశాన్ని తొమ్మిది దేశాలు కలిసి మట్టు పెట్టడం పౌరుషం కాదు, ద్రోహం.
అర్థమైంది అరవింద్. వాణ్ణి వదిలిపెట్టమని నేను అంటం లేదు. దానికి ముందు నిమిషం నిమిషానికి వ్యాపిస్తున్న ఈ వ్యాధిని అరికట్టాలి. ఆ తర్వాత వాణ్ణి అంతం చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు మనం చేయలేం.
చెయ్యగలం. వాడినంతమొందించడం, ఆ వ్యాధి నరికట్టడం ఒకే ఒక్కడి వల్ల అవుతుంది. బోధిధర్ముడు. ఆ డిఎన్ఏ రీసెర్చ్ మొదలు పెట్టాలి. బోధిధర్ముని శక్తి సామర్థ్యాల్ని మళ్లీ తీసుకురావాలి. మీరు చెప్పినట్టుగానే దెబ్బకు దెబ్బ కొడదాం. వాణ్ణి కొట్టే కొట్టుడికి లోకంలో ఎక్కడైనా కల్లో కూడా ఒక భారతీయుడి మీద చేయి వేయడానికి ఏ దేశస్థుడైనా భయపడాలి.
అందుకు హ్యూమన్ జెనెటిక్ ల్యాబ్ కావాలి. ఎవ్వరికీ తెలియకూడదు. పన్నెండు రోజులు మనం వాడి కంట పడకూడదు.
నాకు తెలిసిన ఒక ల్యాబ్ ఉంది అక్కడ.
ఆగు. పన్నెండు రోజులు మనం ఉండబోయే చోటు ఎవరికీ తెలియకూడదంటే మీలో ఎవరో ఒకరు బయట నుంచి హెల్ప్ చేయాలి. ఆ వ్యక్తికి కూడా మనం ఎక్కడున్నామో తెలియకూడదు.
కరెక్ట్.
Malathi, you are the right person. మనందరి సిమ్ కార్డ్స్ ని డియాక్టివేట్ చేయాలి. రెండే రెండు కొత్త సిమ్ కార్డ్స్, ఒకటి మనకి, ఒకటి మాలతికి. మనకు అవసరమైన థింగ్స్ అన్ని మాలతి ద్వారానే వస్తాయి. కానీ మాలతికి మనం ఎక్కడున్నామో తెలీదు. ఎలాగో మీకు నేను చెప్తాను. మాలతి, నీ సెల్ ఫోన్ సిమ్ కార్డ్ ని తీసిపడే. రేపు కొత్త సిమ్ కార్డ్ పంపుతాం.
Okay, all the best.
ఇప్పుడు ఆ ల్యాబ్ ఎక్కడుందో చెప్పు.
ఇది అడయార్ బ్రిడ్జ్, ఇది గాంధీ మండపం, ఇది క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. వీటి మధ్యలో ఉన్నదే ఐఐటి క్యాంపస్. అశ్విన్ చెప్పిన చోటు ఇదే. ఈ ఐఐటి వెనక ఓ పెద్ద అడవి ఉంది. ఐఐటి మొత్తం ఆరు వందల యాభై ఎకరాలు. ఇందులో నాలుగు వందల యాభై ఎకరాలు ఫారెస్ట్. సిటీలో ఇంత పెద్ద ఫారెస్ట్ ఉన్నట్టు ఎవరికీ తెలియదు. ఇది కాంపోజిట్స్ టెక్నాలజీ సెంటర్, ఇది మెషిన్ డైనమిక్స్ సెంటర్. దీనికి నాలుగు కిలోమీటర్ల దూరంలో జెనెటిక్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఉంది. ఈ ల్యాబ్కే మనం వెళ్ళబోయేది.
పన్నెండు రోజుల్లోపు ఎవరైనా వస్తే?
లేదు సార్, లక్కీలీ ఇప్పుడు సెమిస్టర్ హాలిడేస్ ఇచ్చారు. నెక్స్ట్ ఎయిటీన్ డేస్ క్లోజ్ అయ్యే ఉంటుంది. లోపలంతా జర్మన్ ఎక్విప్మెంట్స్. మనకు మెడిసిన్స్, మూలికలు ఇంకేమైనా కావాలనుకుంటే బయట ఉన్న మాలతి ద్వారా తెప్పించుకోవచ్చు.
ఓకే.
అశ్విన్ ఎప్పుడు వస్తాడు?
ల్యాబ్.
ల్యాబ్ కీ తీసుకుని మనకు కొత్త సిమ్ కార్డ్ కొని నైట్ లెవెన్ ఓ క్లాక్ వచ్చేస్తాడు.
అందరూ సిమ్ కార్డ్స్ డియాక్టివేట్ చేశారు కదా?
ఆ చేసాం.
ఓకే, రండి వెళ్దాం.
యా.
ప్రముఖ దేశాలకు వీసా ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఇండియాలో ఉన్న విష వ్యాధులకు తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. ఈ వ్యాధికి సంబంధించిన క్రిమిని గురించి సరైన నిర్ణయానికి రాలేక ఇంకా వారి పరిశోధన కొనసాగుతున్నట్టుగా తెలియజేసింది.
మెడమీదే చురకత్తులని మనం అనుక్షణం భరించిన మన భాషే ఒక ఆయుధంగా మన భవితను మలచుదా. పొగ మంచే ఆలుముకుంటే ఆ సూర్యుణ్ణి గెలవదా. ఒక పొగ మేఘం పెను పెనలా మన కన్నుల పుట్టదా.
నిరాశని జయించితే దిగంతమైన దిగిరాదా, సమిష్టిగా శ్రమించితే స్వతంత్రమే మన సిరికాదా.
ఎదురొచ్చేది ఎవరంట, ధైర్యం ఉంటే నీ వెంట, శౌర్యం చూపి అడుగేద్దాం పదనేస్తాం. పోయేదేది లేదంట కన్నీరేల నీ కంట, కష్టంలోంచే పుడుతుంది తన విజయం.
ఎగసే కసితో గుండెలు మరిగే సైన్యం మనదే మనదే.
Yes, sir. How can I help you?
I want to know who made this purchase.
Sir, but those details I cannot. This C D was purchased on twenty-second February. It was a credit card purchase. The cardholder name was Imran Shahil, and it was an H D F C Bank credit card.
The name is Imran Shahil.
Tell me about his most recent purchases.
Two days ago, he had purchased something at Apollo Pharmacy. Yesterday, he filled petrol for rupees thousand five hundred at Bharat Petroleum Bunk, Guindy.
T N zero nine A T seven four one nine.
T N zero nine A T seven four one nine.
Uh, One sec, one sec.
This car yesterday, Imran filled petrol.
Okay.
But I find out Imran doesn't own a car. I need to know the name and address of the one who owns it.
You got it. They are not five in total. They are six. A girl is helping them from outside. Her name is Malati. She is Subha's school friend. She is in third year civil engineering. And this is her address. Get hold of Malati. You'll find others. Once you know where they are, don't leave Malati. Kill her.
That's exactly what I'm gonna do.
And don't spare anyone, else you will be in trouble. Kill everyone.
Yes.
Madam, madam.
ఏంటి?
Good. Good plan.
You can't find them through me. Because even I don't know where they are. It's time for Bodhidharma's role. You can't escape from him.
Tell him I said good luck.
Malathi list ఉన్నవన్నీ కరెక్ట్గా చెక్ చేసి పంపావా?
Genetic engineering lab, B wing, East Newton Circle, I I T campus, Adyar.
Mala Imran, Malathi phone నీ దగ్గరికి ఎలా వచ్చింది? మాలతి ఎక్కడుంది? హలో, అడ్రస్ ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు?
I'll get you this time.
You If you hate India, if you have the guts, come and fight the Indian army. Don't go around killing innocent people like a coward. Arvind is going to kill you. You can't escape from Bodhidharma. Imran?